ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఇరవై ఒకటో తారీఖు మంగళవారం రోజున ఎనభై వేల ఏడు వందల నలభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఐదు వేల ఏడు వందల ఇరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ, ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో టీబీసీ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా బాలకృష్ణ గారు సీనియర్ సిటిజన్స్ బుక్ చేసుకునేటప్పుడు వారు కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కొనాలా లేక ఫ్రీగా వారు దర్శనం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు.
Senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునేవారు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. అలాగే నెక్స్ట్ సంప్రీత్ గారు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అక్క అని అడుగుతున్నారు. ఆగస్టు మంత్కు సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై నాలుగో తారీఖు అనగా ఎల్లుండి ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు మంత్కు సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఎల్లుండి ఉదయం పది గంటల కల్లా ఈ టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ రాజశేఖర్ గారు I have booked Kalyanam ticket madam and another ticket senior citizen ticket available or not madam అని అడుగుతున్నారు. మీరు ఆల్రెడీ కళ్యాణోత్సవం ఆర్జిత సేవ టికెట్ ని బుక్ చేసుకున్నప్పటికీ same Aadhaar number and mobile నెంబర్తో వేరే ఏ దర్శనం టికెట్ అయినా, అంటే అంగప్రదక్షిణం టికెట్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్ కావచ్చు, three hundred rupees special entry దర్శనం టికెట్ కావచ్చు, ఇలా వేరే ఏ దర్శనం టికెట్స్ అయినా same mobile number and same Aadhaar కార్డుతో మీరు బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ అభిరామ్ గారు మేడం శ్రీవాణి ట్రస్ట్కి డొనేట్ చేసి తిరుమలలో టికెట్ ఎక్కడ తీసుకోవాలి, ప్లీజ్ రిప్లై, ఫస్ట్ డోర్ దర్శనం ప్లీజ్ రిప్లై మేడం అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్ లో తిరుమల కొండపై జేఈఓ ఆఫీస్ అంటే గోకులం గెస్ట్ హౌస్ వద్ద ఇస్తారండి. ప్రతిరోజు కూడా నాలుగు వందల టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అయితే మీరు ఈ రోజు తిరుమలకి చేరుకొని జేఈఓ ఆఫీస్ వద్ద శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేస్తే మీకు రేపటికి సంబంధించిన బ్రేక్ దర్శనం టికెట్ అనేది ఇస్తారు. మీరు ఆ టికెట్ ని తీసుకొని రేపు స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఏ రోజు స్వామివారిని మొదటి గడప దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి ముందు రోజు మీరు తిరుమలకి చేరుకొని జేఈఓ ఆఫీస్ వద్ద శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ తేజ గారు లక్కీ డిప్ ఎవ్రీ మంత్ ఏ డేట్ కి రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ప్రతి నెలలో మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పద్దెనిమిదవ తారీఖు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇన్ కేస్ పద్దెనిమిదవ తేదీ సండే పబ్లిక్ హాలిడే కన్నా వస్తే ఆ నెక్స్ట్ డే అంటే పంతొమ్మిదవ తారీఖున రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ పద్మ గారు కళ్యాణం టికెట్స్ క్యాన్సిల్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. క్యాన్సిల్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షను లేదండి. ఆర్జిత సేవలు కావచ్చు, దర్శనం టికెట్స్ను కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్న తరువాత ఆ టికెట్స్ని క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదు. అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.